N10 న్యూస్కి స్వాగతం. నేను మీ మానసప్రియ. ఈరోజు వార్తల్లోని ముఖ్యం.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలో కానుకుంట సమీపంలో గల 966/AA survey నెంబర్లో హర్ష ఫిల్లింగ్ స్టేషన్ ఏర్పాటు చేశారు. కానుకుంట వ్యవసాయదారులకు గుమ్మడిదల నుండి మేడ్చల్ వెళ్ళేంత వరకు ఎటువంటి పెట్రోల్ బంకులు లేనందువలన వాహన చోదకులు మరియు వ్యవసాయం చేసే రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవాళ్ళు. భారత్ పెట్రోలియం వారు కానుకుంటలో పెట్రోల్ స్టేషన్ ఏర్పాటు చేయడంతో అక్కడి చుట్టుపక్కల గ్రామాల ప్రజల వారి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భారత్ పెట్రోలియం సేల్స్ మేనేజర్ మాట్లాడుతూ ఈ పెట్రోల్ బంక్ 24/7 అందుబాటులో ఉంటుందని చెప్పారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో గున్నారావు, Bharat Petroleum treasurer Srinivas, bunk owner భాస్కర్తో పాటు స్థానిక నాయకులు జడ్పీటీసీ కుమార్ గౌడ్, సద్ది భాస్కర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, కానుకుంట సర్పంచ్ బేకు నీలమ్మ, ఉప సర్పంచ్ గోవర్ధన్ రెడ్డి, వార్డు సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, విశాల్ గౌడ్, రాజు, నాగరాజు, దేవా పాల్గొన్నారు.
ఉన్న అన్ని వర్గాల కస్టమర్స్కి, అంటే మన రైతులకి, తర్వాత ట్రాన్స్పోర్టర్స్కి, దగ్గరలో ఉన్న రిటైల్ కస్టమర్స్, బైక్ యూజర్స్కి అందరికీ ఒక సేవలను అందిద్దామని, ప్యూర్ క్వాలిటీ క్వాంటిటీ ప్రోడక్ట్ని అందించాలని మా ఉద్దేశం. యాక్చువల్గా ఏంటంటే భారత్ పెట్రోలియం ఎప్పుడూను the best quality first preference of the customer. Quality quantity చూడాలంటే మా కంపెనీ మాత్రమే first preference of the customer. ఎప్పుడు మా ఎండివర్ ఎప్పుడు అదే ఉంటుంది. ఏ ఏ పంపులు ఉన్నా సరే ఎప్పుడైనా ఎవరైనా ఫ్యూయల్ తీసుకోవాలి అంటే ఫస్ట్ వాళ్ళ మైండ్లోకి మా కంపెనీ రావాలన్నది మా ఉద్దేశం. అదేవిధంగా మేము పనిచేస్తూ ఉంటాం. ఈ పంపులోని ఆల్రెడీ కొత్త టెక్నాలజీ ఉన్న ఎంపీడీస్ని వాడాం. ఇంకొన్ని రోజుల్లోనే మేము ఆటోమేషన్ కూడా తీసుకొస్తాం. ఆటోమేషన్లో కూడా సెంట్రల్గా ప్రైస్ చేంజ్ కూడా సెంట్రల్లీ పుష్ అవుతుంది. ఈవెన్ లాకిన్స్ కూడా ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అయిందా అంటే సెంట్రల్గా ఆగిపోతుంది. మీ ఎవ్రీ ట్రాన్సాక్షన్, మీరు ఏంటంటే ఫ్యూయల్ ఏ టైంలో ఎంత ఫ్యూయల్ తీసుకున్నారో అదంతా ట్రాన్సాక్షన్ రికార్డ్ అవుతుంది. So it's a very transparent way. అంటే మన కస్టమర్కి ఏకదమ్ క్లియర్ కట్, క్రిస్టల్ క్లియర్గా ఆ ట్రాన్సాక్షన్స్ కనపడతాయి. ఎట్టి పరిస్థితుల్లోని మీరు ఖర్చు చేసిన ప్రతి రూపాయికి విలువ ఈ పంపు నుండి మేము అందిస్తామని పక్కాగా వాదా చేసి చెప్తున్నాం. రెండోది ఇంకోటి ఏంటంటే మేము ఒక బ్యాంకింగ్ సర్వీసెస్ను కూడా ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తున్నాం, ఫినో సర్వీసెస్ అని. ఈ పక్కన ఉన్న విలేజెస్ అన్నిటిలోని ఉన్న ఏటీఎమ్స్ చాలా దూరంగా ఉంటాయి, లేకుంటే అవి వాటిలో క్యాష్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండకపోతుంది. అండ్ బ్యాంక్స్ కూడా ఓన్లీ డే టైం మాత్రమే వర్క్ చేస్తాయి. అలా కాకుండా మేము ఫినో సర్వీసెస్, ఫినో బ్యాంకింగ్ సర్వీసెస్ను కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. దీని ద్వారా ఏంటంటే మా డీలర్ భాస్కర్ ఆయన అంతటా ఆయనే మీకు బ్యాంకింగ్ సర్వీసెస్ను కూడా ఇవ్వగలుగుతాడు. మీకు ఎప్పుడు కావాలనుకున్నా వచ్చి మా పంపే వర్కింగ్ అవర్స్లో ఈవెన్ సమ్ టైమ్స్ 24/7 కూడా మేము మీ క్యాష్ డిస్పెన్స్ చేయగలుగుతాం. ప్లస్ క్యాష్ రిమిటెన్సెస్, మీ పిల్లలు కానీ మీ బంధువులు కానీ ఎక్కడో దూరంగా ఉన్నారు, వాళ్ళకి మీరు మనీ అర్జెంటుగా ట్రాన్స్ఫర్ చేయాలి, మీరు మా దగ్గరికి వచ్చి మీరు వెంటనే ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చు. వీటన్నిటికీ బ్యాంకుకి వెళ్తే మీకు ఏ ఛార్జెస్ పడతాయో అవే ఛార్జెస్ పడతాయి, దానికంటే అడిషనల్గా ఏ ఛార్జెస్ కూడా ఉండవు. మా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ ఈ సర్వీసెస్ అన్నిటిని వాడుకొని మమ్మల్ని ఉత్తేజం చేస్తారని, ఇంకా మీకు మోర్ మోర్ సర్వీసెస్ ఇంకొన్ని రోజుల్లోనే oil changing, quick oil changing machine కూడా ఇక్కడ ఇన్స్టాల్ చేస్తాం. దాని ద్వారా ఏంటంటే మీ బైక్లోని ఆయిల్ని ఏకదమ్ ఒరిజినల్ ఆయిల్ని మీ కళ్ళ ముందే మేము రీప్లేస్ చేసి మీకు చూపిస్తాం, అది కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్ ద్వారా. సో ఇలాంటి సర్వీసెస్ అన్నిటిని మీరు యూటిలైజ్ చేసుకొని మాకు ప్రోత్సాహం కలిగించి మీరు మంచి క్వాలిటీ క్వాంటిటీ ప్రోడక్ట్ని పొందుతారని ఆశిస్తున్నాం. నేను ఈ సందర్భంగా భాస్కర్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మంచి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. And all the best Bhaskar garu. Thank you very much. Thanks for giving.
నేను సేల్స్ ఆఫీసర్ సంగారెడ్డి.
కానుకుంట గ్రామ పంచాయతీ ఈ ప్రాంతంలో మరి భారత్ పెట్రోలియం వారు ఇక్కడ ప్రజల సౌకర్యార్థం పంపు ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే గౌరవ ఎమ్మెల్యే గారు ఈ రోడ్డు కూడా డబల్ రోడ్డుగా ప్రపోజల్ పంపించడం జరిగింది. కరోనా దృష్ట్యా కొంచెం ఆలస్యమైంది. మన ఉమ్మడి మెదక్ జిల్లాలోనే ఏ రోడ్డు శాంక్షన్ కావాలన్నా ఫస్ట్ మన గుమ్మడిదల టు నూతనకల్ వరకు డబల్ రోడ్డు ఖచ్చితంగా ఏర్పడుతుంది. మన మైపాలన్న గారి కృషితోని పంపు కూడా మంచి డెవలప్మెంట్ కావాలి. ఇక్కడ ఉన్నటువంటి రైతులు చాలామంది రైతులు ఉంటారు. కానుకుంట గ్రామ పంచాయతీ పరిధిలో మంచి ఇది ఒక కార్యక్రమం మంచిగా పంపు ఇక్కడ పెట్టినందుకు రైతులకు, ఇక్కడ గ్రామస్తులకు అందరికీ కూడా ఈ పంపు ఏర్పాటు చేసినందుకు ఈ యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము ఎల్లవేళలా ప్రజలకు మంచి సౌకర్యం అందిస్తామని, ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటామని, దయచేసి మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళని మాకు సహకరించి మేము మీ ఎల్లవేళలా మీకు సేవ చేస్తామని కోరుకుంటున్నాం.
సార్ ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి సార్. నల్గొండ జిల్లా కొండమల్లేపల్లి.